ఒక్క గ్లాస్ పిండితోటి ఇలా స్టిక్స్ చేసుకోండి అమ్మ, భలే ఉంటాయి స్టిక్స్ ఇలా చేసుకుంటే. మీకు నచ్చితే ఎక్కువ మోతాదులో కూడా చేసుకోవచ్చు. నేను ఊరికే నుంచుని చేయలేక ఒక్క గ్లాస్ పిండితోటి చూపిస్తున్నాను. ఒక గుప్పుడు పాలకూర, కొంచెం కొత్తిమీర, నాలుగు పచ్చిమిరకాయలు వేసి ఇలాగా స్మాష్ కింద కొట్టేశాను. ఇందులో చాలా చిన్న ముక్కల కింద అవుతుందన్నమాట. ఒక పించ్ ఆయిల్ వేసి మూకుట్లో ఈ పాలకూర, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కొట్టినటువంటి పేస్ట్ వేసేసి సిమ్లో పెట్టి కొంచెం సేపు ఇలాగ వేపితే పచ్చివాసన పోతే సరిపోతుంది. కొంచెం ఇంగువ, పసుపు వేసి తీసేసుకుందాం. ఇంతే, చాలా ఈజీ, హెల్తీగా ఉంటారు పిల్లలు. ఇలా గ్రీన్స్ పెట్టుకుంటూ ఉండాలి, ఎందులోకి అందులో గ్రీన్స్ వెళ్తే మంచిది. ఎక్కువ వేగక్కర్లేదు, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి కట్టేద్దాం. పొయ్యి కట్టేసి తీసేసుకుని కలిపేసుకుందాం. ఈ మిశ్రమాన్ని గిన్నెలో వేసేసుకుని ఒక్క గ్లాస్ పిండి చూడండి, ఇలా ఒక్క గ్లాస్ పిండి వేసాను. ఎక్కువసేపు నుంచోలేక కొంచెమే చేసి చూపెడుతున్నాను. మీరు ఒక కిలో పిండితోటన్నా చేసుకోవచ్చు. కొంచెం వాము, కొంచెం నువ్వుపప్పు, కొంచెం ఉప్పు రుచికి సరిపడగా వేసుకోండి. బటర్లో ఉప్పు ఉంటుంది. కొంచెం ఒక స్పూన్ టీ స్పూన్ బటర్ వేసాను. ఆ మూకుడు కూడా కడిగి పోసేసాను చూడండి, గ్రీన్ వాటర్ అంతా అందులోకి వస్తుంది. ఇంకొంచెం కావాలంటే చూసుకుని మెల్లమెల్లగా వేసుకుని చపాతీ పిండిలా కలుపుకోండి అమ్మ. చపాతీ పిండిలా కలుపుకుంటే నిదానంగాను ఇలా గట్టిగా కలుపుకోవాలి, లేకపోతే ఆయిల్ పీల్చేస్తుంది. మనం గట్టిగా కలుపుకుంటే ఆయిల్ పీల్చమన్నమాట. ఇలా గోళీల్లా తీసుకుని స్టిక్స్ చేసేసుకోవడమే, అద్భుతంగా ఉంటాయి. మీరు చేసుకునే ఓపుకున్న వాళ్ళు ఎక్కువ మోతాదులో చేసుకోవచ్చు. ఇరవై రోజులున్నా కూడా అలాగే ఉంటాయి. పిల్లల స్కూల్ బాక్సుల్లోనూ ఈవినింగ్ టైం టీ పెట్టుకుని చక్కగా నాలుగు స్టిక్స్ పెట్టుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, ఈజీ రెసిపీ. ఏదైనా సరే పెద్దగా ప్రయాసపడకుండా వంట చేసుకోవాలి, అప్పుడే రుచి బాగుంటుంది. చూడండి, గోళీకాయలా తీసాను. తీసి ఇలా నిలువుగా రెండు పావులు పామితే అంతే, సిలిండర్లాగా అయిపోతాయి అన్నమాట. మేము పెన్సిల్ స్టిక్స్ అనేవాళ్ళం చిన్నప్పుడు, మా అమ్మ చేసి పెట్టేది. భలే ఉంటాయి చిన్నపిల్లలకి, ఎంత బాగుంటాయో. ఇలా వామేజ్ చేయడం వల్ల కడుపు నొప్పి అది ఉండదు. నువ్వులు వేయడం వల్ల కాల్షియం ఉంటుంది. మొత్తం అన్నీ ఒక వాయి అవుతాయి అమ్మ. ఇలాగ ఒక వాయి అవుతాయి, వేసేసుకుని వేయించి తీసేసుకోవడమే. మీకు నచ్చితే కనుక కొంచెం ఎక్కువ మోతాదులో ఒక కిలో పిండి పెట్టుకుని చేసుకోండి, అద్భుతంగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. పిల్లలకి ఇంకొంచెం చాస్ వేసి ఇచ్చుకున్నా కూడా భలే తింటారండి, అద్భుతంగా ఉంటాయి. ఫ్రెంచ్ ఫ్రైస్లోనే చాస్ కాదు, ఇలాంటి దాంట్లో కూడా చాస్ వేసుకు తినచ్చు. మన ఇండియన్ ఫ్రెంచ్ ఫ్రైస్ అనుకోవచ్చు కూడాను, హెల్తీగా ఉంటాయి. ఏంటి నచ్చిందా? నచ్చితే మరి కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పాత వారు చూస్తే కనుక ఒక లైక్ చేయండి. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయి, భలే ఉంటాయి, కరకరలా ఆడుతా తినే కొద్దీ తినాలనిపిస్తుంది.